రైట్, మోడల్ 1 ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. రైట్ టీచర్స్, ఓకేనా? రైట్, ఇప్పుడు మోడల్ 1 చూడండి. మోడల్ 1 మొత్తం టోటల్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో 5 మోడల్స్ ఉన్నాయి. చాలా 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 ఇంపార్టెంట్. రైట్, సో మోడల్ 1 చూడండి. మనకి మీరు కానీ ఇలా ఒక వాక్యాన్ని అబ్జర్వ్ చేస్తే ఎలా ఇచ్చినటువంటి సెంటెన్స్ పాజిటివ్ డిగ్రీలో ఉంది. టీచర్స్, మనం సో ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు అది పాజిటివ్లో ఉందా లేదా కంపారిటివ్లో ఉందా లేదా సూపర్లేటివ్లో ఉందా అని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేస్తాం? By identifying the adjective form. ఆ వాక్యంలో ఉన్న యాడ్జెక్టివ్ ఫామ్ ఆధారంగా మనం ఐడెంటిఫై చేస్తాం. అందులో మనకి యాడ్జెక్టివ్ బేస్ ఫామ్లో ఉందనుకోండి, అప్పుడు మీరు అది పాజిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్లో ఉందంటారు. లేదా అక్కడ మీకు యాడ్జెక్టివ్ ఈఆర్ ఫామ్తో ఉంది, ఈఆర్ ఫామ్తో కానీ లేదా దాని ముందు మోర్ అనే పదం ఉంది, అప్పుడు అదేమవుతుంది? కంపారిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్లో ఉంది అని ఐడెంటిఫై చేస్తారు. లేదు ఇచ్చినటువంటి వాక్యంలో ఈఎస్టీ ఉందమ్మా, లేదు మనకు అక్కడ మోస్ట్ అనేటటువంటి పదం ఉంది, ఈఎస్టీతో కానీ లేదా మోస్ట్ తర్వాత యాడ్జెక్టివ్ కానీ ఉంటే దాన్ని మనం ఏమంటాం? సూపర్లేటివ్ డిగ్రీలో ఉందంటాం. ఇలా ముందు మనం ఐడెంటిఫై అనేది ముందు మనము చేయాలి. ఓకే రైట్, ఎస్, ఎప్పుడైతే మనం ఐడెంటిఫై చేసామో తరువాత అది ఏ మోడల్లో ఉందో కూడా చూసుకోవాలి. రైట్, ఫస్ట్ మోడల్ ఏంటంటే ఇచ్చినటువంటి సెంటెన్స్ పాజిటివ్ డిగ్రీలో ఉంది. ఏ పాజిటివ్ డిగ్రీ చూడండి, ఇలా ముందు నౌన్ 1 ఉంటుంది, తర్వాత వర్బ్. ఎప్పుడూ కూడా positive degree adjective form, PDA, positive degree adjective form. ఒక పాజిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్ ఫామ్ను మనం ఉంచాలి అంటే వేటి మధ్య? యాజ్ యాజ్ల మధ్య సాధారణముగా పాజిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్ని రాసుకోవాలి. అది ఇంపార్టెంట్ మనకి. యాజ్ యాజ్ల మధ్య ఏముండాలి? పాజిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్ అనేది ఉండాలి. లేదా మనం యాడ్వర్బ్ అయినా అక్కడ మనం రాసుకోవచ్చు. తరువాత నౌన్ టు ఉంటుంది. ఎలా ఉంటే దాన్ని ఎలా మార్చుకోవాలి? దాన్ని కంపారిటివ్ డిగ్రీలోకి మార్చినప్పుడు ఎలా మార్చాలి? ఆ నౌన్ టు చివరి ఏదైతే ఉంటుందో దాన్ని మనం ముందుకు తీసుకొస్తాం. తీసుకొచ్చాక వర్బ్ రాసుకుంటాం. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సో ఒక వాక్యాన్ని పాజిటివ్ డిగ్రీలో ఉన్న వాక్యాన్ని కంపారిటివ్ మరియు సూపర్లేటివ్లోకి మనం మార్చినప్పుడు, కంపారిటివ్ సూపర్లేటివ్లోకి మనం మార్చినప్పుడు ఏంటంటే ఒకటి పదాలు మార్చొచ్చు, కానీ మనం అక్కడ టెన్స్ని కూడా మార్చకూడదు. Same active voice passive voice మనం ఎలా నేర్చుకున్నాం సేమ్ ఇక్కడ కూడా అదే. సో డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మనం మార్చినప్పుడు, కన్వర్ట్ చేసినప్పుడు టెన్స్ అనేది, ప్రశ్న అనేది ఏ టెన్స్లో అయితే ఉంటుందో ఆన్సర్ కూడా అదే టెన్స్లో ఉండాలి. కొన్ని పదాలని కొత్తగా మనం అక్కడ యాడ్ చేయొచ్చు, కానీ టెన్స్ అనేది ఇక్కడ మారకూడదు. ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్, తర్వాత వర్బ్ పెట్టుకుంటాం. వర్బ్ పెట్టుకున్నాక ఏం పెట్టాలి? నాట్. అంటే ఇచ్చిన వాక్యం అనేది పాజిటివ్ డిగ్రీలో సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే, పాజిటివ్ డిగ్రీలో సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే ఆన్సర్ అనేది నెగిటివ్లో ఉండాలి. ఎప్పుడు కంపారిజన్ అనేది రెండింటి మధ్య ఉన్నప్పుడు ఇన్ని రూల్స్ ఉన్నాయి. When the comparison lies between two, జాగ్రత్తగా చూడండి. Comparison, when the comparison lies between two, రెండింటి మధ్య లేదా రెండు వస్తువుల మధ్య, రెండు స్థలాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య పోలిక ఉన్నప్పుడు ఆ సెంటెన్స్ పాజిటివ్ సెంటెన్స్ అయినప్పుడు దాన్ని కంపారిటివ్ డిగ్రీలోకి మార్చుకున్నప్పుడు ఎలా మార్చాలి? ప్రశ్న పాజిటివ్లో ఉన్నప్పుడు ఆన్సర్ని నెగిటివ్లోకి రాసుకోవాలి. ప్రశ్న నెగిటివ్లో ఉందనుకోండి ఆన్సర్ని పాజిటివ్లో రాయాలి. ఎప్పుడు కంపారిజన్ అనేది రెండింటి మధ్య ఉన్న, మళ్ళీ చెప్తున్నాను చూడండి, కంపారిజన్ అనేది రెండింటి మధ్య ఉన్నప్పుడు ఆ వాక్యము పాజిటివ్లో ఉన్నప్పుడు దాన్ని ఆన్సర్లోకి రాసుకునేటప్పుడు ఎలా రాయాలి? నెగిటివ్లోకి రాసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా నెగిటివ్ పదం లేదు కదా, నాట్ లేదు కదా, ఆన్సర్ నెగిటివ్లో ఉండాలి. ఒకటోది. రెండవది నౌన్ టు. సో ఈ నౌన్ టు చివరి నౌన్ ఏదైతే ఉందో దాన్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తీసుకురావాలి. Same active voice passive voice ఎలాగో ఇక్కడ కూడా అలాగే. సో వెనక ఉన్నటువంటి నౌన్ టూని ముందుకు తెస్తాం, నౌన్ వన్ని చివరికి అనమాట తీసుకువెళ్తాం. రైట్, సో నౌన్ టూని ముందుకు తీసుకొస్తాం. తర్వాత వర్బ్ ఏ టెన్స్ అయితే ఆ tense, present tense is am are, ఇక్కడ కూడా is MR రాసుకుంటాం. పాస్ట్ టెన్స్ వాజ్ వర్, ఇక్కడ కూడా వాజ్ వర్. తర్వాత ఇది పాజిటివ్లో ఉంది కాబట్టి నెగిటివ్. తర్వాత కంపారిటివ్ కదా, మరి కంపారిటివ్లో ఏంటి వాడాలి? Comparative degree adjective. Right, CDA comparative degree adjective. తర్వాత ఇంకొక విషయం, కంపారిటివ్ యాడ్జెక్టివ్ ఫామ్ రాసిన తర్వాత తప్పనిసరిగా మనం వాడాల్సింది ఏ మోడల్లో అయినా సరే, 5 మోడల్స్ ఉంటాయి. ఆ 5 మోడల్స్లో మనము సో వాడాల్సింది కంపారిటివ్ డిగ్రీ యాడ్జెక్టివ్ తర్వాత దాన్ అనే సబార్డినేటింగ్ కంజంక్షన్ ఉండాలి. అది కూడా బిట్ మనకి ఇక్కడ దాన్ అండర్లైన్ చేస్తారు. Identify the kind of conjunction. అది ఏ కంజంక్షన్? సబార్డినేటింగ్ కంజంక్షనా, కోఆర్డినేటింగ్ కంజంక్షనా, ఇల్లేటివ్ కంజంక్షనా, అడ్వర్సేటివ్ కంజంక్షనా అని మనకు అడుగుతారు. అదేమవుతుందమ్మా? That is subordinating conjunction. Right. So noun 2 ముందుకు తీసుకొస్తాం, నౌన్ 1ని చివరికి అనమాట తీసుకెళ్తాం. రైట్. సో పాజిటివ్ అయింది, కంపారిటివ్ అయింది. అయితే మరి దీనికి సూపర్లేటివ్ రాయలేమా? సూపర్లేటివ్ డిగ్రీ రాయలేమా? దీనికి సూపర్లేటివ్ డిగ్రీ అనేది ఉండదు. ఎందుకు ఉండదు? స్టార్టింగ్లోనే మనం చెప్పుకున్నాం, ఒక వ్యక్తి గూర్చి, ఒక వ్యక్తి యొక్క నిర్దిష్టమైన గుణాలను గూర్చి చెబితే దాన్ని పాజిటివ్ అని అంటాం. ఇద్దరు వ్యక్తుల మధ్య పోలిక చెప్పినట్లయితే కంపారిటివ్ అని అంటాం. మరి ఒక వ్యక్తిని అతని యొక్క గ్రూపుతో మనం పోల్చి చెప్పినట్లయితే అప్పుడు మనం సూపర్లేటివ్ అని అంటాం. అంటే superlative degree is used to compare one to many. One to many కానీ ఉంటే అప్పుడు మాత్రమే సూపర్లేటివ్ డిగ్రీ వాడతాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటమ్మా? When the comparison lies between one to one to many we use superlative. One to many ఉన్నప్పుడు మాత్రమే సూపర్లేటివ్ వాడతాం. కానీ ఇక్కడ కంపారిజన్ అనేది 1 to 1 మధ్య ఉంది, రెండు నౌన్స్ మధ్య ఉంది, కాబట్టి సూపర్లేటివ్ డిగ్రీ అనేది will not be existed. మీరు ఎక్కడ రాసుకుంటారు? నోట్ ఏమని రాసుకుంటారు? నోట్ రాసుకోండి. ఏమని రాసుకుంటారు? When the comparison lies between two persons, places, things, only positive degree and comparative degrees are existed. Superlative degree will not be existed, will not be existed. Once again, when the ఇది నోట్ అనమాట, note important. When the comparison lies between two persons, places, things or any, only positive and comparative degrees are existed. Superlative degree will not be existed. Superlative degree అనేది ఉండదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఇచ్చారు ఇలా ఇలా ఒక వాక్యం ఇచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ బిట్ చూడండి, Ram is as tall as Raju. Ram is as tall as Raju. Ramu రాజంతా పొడవైన వాడు. ఇక్కడ మనకి రాము మరియు రాజు వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్ అనేది ఉన్నది, అది మీరు గమనించాలి. ఓకేనా? సో రెండింటి మధ్య కంపారిజన్ ఉంది కాబట్టి పాజిటివ్ ఉంటుంది, కంపారిటివ్ ఉంటుంది, సూపర్లేటివ్ అనేది ఉండదు. ఇలా బిట్ మనకి ఇస్తారు. Ramu is as tall as Raju అని అడిగేసి బిట్ అడుగుతారు. ఎలా? Identify the superlative degree of the above sentence. దీనికి సూపర్లేటివ్ డిగ్రీ ఏమవుతుంది మనం చూసుకోవాలి. కంపారిజన్ రెండింటి మధ్య ఉన్నది కాబట్టి superlative degree will not be existed అని ఆన్సర్ ఉంటుంది. Superlative degree will not be existed లేదా నన్ ఆఫ్ the above అని ఎక్కడైతే ఉంటుందో అది మనకు ఆన్సర్ అవుతుంది. రైట్ టీచర్స్, అర్థమైందా? రైట్, ఇప్పుడు మనము చేంజ్ చేద్దాం చూడండి. Now let us change all these one after another. Now change it. ఇప్పుడు మనం మారుద్దాం చూడండి. ఓకేనా? Right. So Ramu is as tall as Raju. So ఇచ్చినటువంటి సెంటెన్స్ పాజిటివ్ డిగ్రీలో ఉంది, ఎందుకంటే ఇక్కడ యాజ్ యాజ్ అనే సబార్డినేటింగ్ కంజంక్షన్స్ మధ్య టాల్ అనే పాజిటివ్ యాడ్జెక్టివ్ ఫామ్ ఉంది. PDA tall, taller, tallest పాజిటివ్లో ఉంది. నెక్స్ట్ కంపారిజన్ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉంది. కంపారిజన్ ఇద్దరు వ్యక్తుల మధ్య ఉంటే ఏముంటుంది? పాజిటివ్ ఉంటుంది, కంపారిటివ్ డిగ్రీ ఉంటుంది, సూపర్లేటివ్ డిగ్రీ అనేది ఉండదు. Very good. కావున ఇప్పుడు దీనికి మనము ఏం రాద్దాం? దీనికి కంపారిటివ్ రాసుకోవాలి. అది కంపారిటివ్ డిగ్రీ రాసినప్పుడు ఏం చెప్పాను? సెంటెన్స్ అనేది పాజిటివ్లో ఉంటే ఆన్సర్ నెగిటివ్లో రాసుకోవాలి. రైట్. ఇది రాజు అనేది నౌన్ 2, సో రాము అనేది నౌను 1. నౌన్ 2ని మనం ముందుకు తీసుకురావాలి. రైట్. ఇప్పుడు రాజు, ఓకే. నెక్స్ట్ వర్బ్ ఏ టెన్స్ అమ్మా? Is. Tense మారకూడదు. మనకి ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ చేసి Raju was not taller than Ramu అన్నారు అనుకోండి, సార్ కరెక్ట్ అయ్యింది కదా అని అనుకుంటాం, కానీ తప్పు. టెన్స్ అనేది మారకూడదు. ప్రశ్న ఏ టెన్స్లో ఉంటే ఆన్సర్ కూడా అదే టెన్స్లో ఉండాలి. కాబట్టి ఇక్కడ వాజ్ ఉండకూడదు, ఈజ్ ఉంది కాబట్టి is present టెన్స్లో రాసుకోవాలి. సో రాజు is right. ఇది ఇక్కడ పాజిటివ్, ఇక్కడ నాట్ లేదు. Raju Is not పెట్టుకున్నాం. తర్వాత ఎలా మారుస్తున్నాం? కంపారిటివ్లోకి. కావున tall comparative form taller. Raju is not taller, comparative degree adjective అయిందమ్మా. తర్వాత ఏం పెట్టాలి? దాన్. దాన్ ఏంటది? Subordinating conjunction. Raju is not taller than అయిపోయింది. తర్వాత ఏం పెట్టాలి? నౌన్ వన్. నౌన్ వన్ ఎవరు? రాము. చివరికి తీసుకెళ్ళిపోండి. So Raju is not taller than Ramu. ఇది మనకు ఆన్సర్. దీనికి సూపర్లేటివ్ ఉంటుందా? ఉండదు.